Welcome back to Bammagari Muchatlu. Tea పెట్టుకుందామండి, టీ తాగాలి. స్వాగత వీర అభినందన మందరమాల, స్వాగత వీర అభినందన మందరమాల.
కుటుంబ పెద్ద పేరు నీ పేరు వచ్చింది, నా నా పేరు రాయకుండా ఈ బియ్యం కార్డు మీద నీ పేరు ఇదేంటి?
నా పేరేముంది?
నీ పేరు వచ్చింది కదా, నా పేరు రాకుండా.
అదేంది ఎక్కడ ఇది ఎట్లా వచ్చింది?
ఇదిగో చూసుకో
నీదే ఉంటుంది అక్కడ నేను తెచ్చేదాని మీద.
ఏముంటుంది
నీది ఇట్లా ఫోటో ఇంత వైరంగా కూడా కనపడకుండా నీదే ఉంటుంది మొగాళ్ళకి.
మరి, అది ఎందుకు వచ్చింది అట్ట?
ఇది ఎట్ట వచ్చింది? నాకు తెలియదు. జెరాక్స్లో వచ్చిందా తెలియదు. అయ్యో నాకేం తెలుసు అని నువ్వే తీసుకొచ్చేది, నువ్వేగా తీసుకొచ్చేది. కుటుంబం పెద్ద ఫోటో నాకు ఎందుకు వచ్చింది అసలు?
అది చూడు,
ఇదిగో నా మామూలుగా నా సెల్లో అక్కడ కాశీ వీడియో పెట్టా, దాంట్లో మామూలుగా అదే ఉంటుంది, నీదే ఉంటుంది. మరి అది ఎట్టు వచ్చిందో? రెండు తులసాకులు కూడా తెచ్చేస్తా రెండు టీలు.
అదే వచ్చింది. నా ఇదే నీ పేరు వచ్చింది ఏంటి? బియ్యం కార్డులు ఏమైనా రెండు ఉన్నాయా? మేమే పరుచూరు ప్రసన్నాంబ అరవై సంవత్సరాలు, ఆడ ఫ్యామిలీ ముగ్గురు.
సరస్వతి ప్రసూనాంబ కుటుంబ పెద్ద అని వచ్చింది.
ఆ?
తెల్వ ధనలక్ష్మి కోడలని వచ్చింది. ఆడ కోడలు.
అదే.
ఇదేంది నాకు అర్థం కాదు.
ఏమో అయ్యా, మరి నాకేం తెలుసు, నువ్వే కదా
ఈ కార్డు కూడా పుట్టించావని ఈ కార్డు కూడా.